Hi friends, welcome to my channel కుమారి గుండపనెని. ఈరోజు మీ అందరూ ఏం టిఫిన్ చేస్తున్నారు? నేనైతే మినపగారు చేస్తున్నాను టిఫిన్కి. అందులోకి ఎర్ర చెట్ని. ఉల్లిపాయలు కట్ చేసి ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేస్తే బాగుంటుంది అన్నమాట. గారె అంతలేక నూనె వీటెక్కుతుంది, నూనె కాగిద్ది అనమాట. మనిషి ఎలాగున్నాడో చూడకు, మనిషి ఎలాగున్నాడో చూడకండి, మనసు ఎలాగుందో చూడండి. అందం పోతుంది, అలాగే బంధాలు వస్తాయి కూడా. కనిపించని మనసు ఎప్పటికీ నీకు తోడుగానే ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ఒకటి. నువ్వే నా ప్రాణమయా, నువ్వే నా గానమయా, నువ్వే నా ప్రాణమయా, నువ్వే నా గానమయా, దయతో చూడవయ్యా ఓ అయ్యప్ప దేవా, దయతో చూడవయ్యా. నువ్వే నా ప్రాణమయా, నువ్వే నా గానమయా, దయతో చూడవయ్యా ఓ అయ్యప్ప దేవా, దయతో చూడవయ్యా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి వేస్తున్నాను అన్నమాట పిండిలో. సాల్ట్, మీ అందరి కోసం ఒక చిన్న సలహా. నిన్ను తక్కువగా చూసే చోట ఎక్కువసేపు నిలబడకు.
భుజాల మీదున్న బలం నిన్ను తక్కువ చేసే చోట ఎక్కువసేపు నిలబడకు. భుజాల మీదున్న బరువు బలవంతుడు ఎవరైనా మోయగలరు, కానీ మనసులో ఉన్న బాధని బంధువులు విలువ తెలిసిన వారే మాత్రమే మోయగలరు. ఆ బంధం ప్రేమిస్తే స్నేహితులు మరి ఒక్కరే. అవునా కాదా? మనల్ని తక్కువ చేసే చోట ఎక్కువసేపు నిలబడితే మనకి విలువ ఏముంటుంది? అక్కడ ఎక్కువసేపు మనం ఉండకూడదు, వెళ్ళిపోవాలన్నమాట. మనం మోసే బరువు మనకే తెలుస్తుంది, కానీ ఇతరులకు తెలియదు కదా. అది ఒక్క బంధువులు విలువ తెలిసిన వాళ్ళకి, ఒక స్నేహితుడికి మాత్రమే తెలుస్తుంది అన్నమాట, బంధుత్వం తెలిసిన వారికి. మీ అందరి కోసం ఒక చిన్న పొడుపు కథ చెప్తాను. నీటిలో ఉన్నంతసేపు ఎగిరెగిరి పడుతుంది, నేల మీదకి వచ్చినప్పుడు రాలి కూలబడుతుంది. నీటిలో ఉన్నంతసేపు ఎగిరెగిరి పడుతుంది, నేల మీదకి వచ్చినప్పుడు కూలి నేలబడుతుంది. ఈ ఆన్సర్ మీకు తెలిస్తే తెలుగులో కామెంట్ పెట్టండి, ఇంగ్లీష్లో పెట్టకాకండి, నాకు తెలీదు. తెలుగులో పెడితే మీరు ఏం పెట్టారు అనేది నాకు మటుకు తెలిసింది అనమాట. హాయ్, ఈరోజు మీ అందరి ఇంట్లో ఏం టిఫిన్ చేస్తున్నారు? అందరూ టిఫిన్లు తిన్నారా? కాఫీలు తాగారా? అందరికి ఆరోగ్యం బాగుందా? Okay okay. మనది కాని వస్తువు ఎక్కువ మనం ఆశపడకూడదు. ఇతరుల దాని మీద మనం ఆశపడితే మనకు వచ్చిద్దా? మనదైన వస్తువు ఇతరులకి ఎప్పటికీ అందజేయకూడదు. ఆ విలువ తెలిసిన వాళ్ళకి అందజేయాలన్నమాట.
రామ భజన విడకే మనసా కామములో పడకే నీ వికసో మరి వై చడకే. రామ భజన విడకే మనసా కామములో పడకే నీ వికసో మరి వై చడకే. అష్ట కష్టములు వచ్చిన గాని ఆరోగ్యము చెడిపోయిన గాని అంత్యకాలమే తెంచిన గాని ఆపదలెన్నో వచ్చిన గాని రామ భజన విడకే మనసా కామములో వడకే నీ వికసో మరి వై చడకే. హృదయములేసి స్నానము చేసి గీతాగయండు చేత పట్టుకుని భక్తులతో పారాయణ చేయగా పాపములన్నీ పటాపంచలు. రామ భజన విడకే మనసా కామములో వడకే నీ విక మరి వై చడకే. అనుగనుగున శ్రీరాముని చూసి అనుక్షణము రమనామము దలసి. అనుగనుగున శ్రీరాముని చూసి అనుక్షణము రమనామము దలసి ఆత్మానందారుదమున గోరి ఆత్మైకంబోహన వహించను. రామ భజన విడకే మనసా కామములో వడకే నీ వికసో మరి వై చడకే. భజన సమాజ భక్తులందరూ జై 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 అని జైలు పలకగా రామకు దాడి ఊదంబులతో రామకు దాడి ఊదంబులతో ఘనమైన ఔషధం ఇది. రామ భజన విడకే మనస కామములో బడకే నీవిక సోమరి వైచడకే. గొట్లగట్టు పురివాసుడు రాముడు భక్తుల కోర్కెలు తీర్చే స్వామి. ఏమల నడిసి మన భ్రమలను బాపి, ఏమల నడిసి మన భ్రమలను బాపి, కమల హృదయము నిలిచి ఉన్నట్లు రామ భజన విడకే మనసా కామములో బడకే నీవిక సోమరి వైచడకే. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ పాట నచ్చిందా? ఈ పాట కానీ మీకు నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. తెలుగులో కామెంట్ పెట్టండి. వడలోకి ఎర్ర చట్నీ. ఓకే ఓకే ఓకే, ఎర్ర చట్నీ, ఎర్ర. ఉల్లిపాయలు ఎండుగారం వేసి మిక్సీకి వేసాను. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, కారం కొంచెం వేసుకోండి. మళ్ళీ తాలింపు పెట్టేసుకుంటే జీలకర్ర కొంచెం తాలింపు గింజలు వేసి బాగా రుచిగా ఉంటుంది అన్నమాట. మంట ఉందో పిల్లలైనా బాగా తింటారు. చూడటానికి ఎర్రగా కనిపిస్తుంది, బాగా మంట అనేది ఉంది అన్నమాట. చూడండి ఎలా ఉందో. ఎర్ర చట్నీ వడకి సూపర్గా ఉంటుంది అన్నమాట. బాగుంటుంది. ఇప్పుడు ఫ్యాంక్ తుల్లి తుల్లి పడబోకు తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదాయి మానవ జన్మ, మానవ జన్మ. తుల్లి తుల్లి పడబోకు తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదాయి మానవ జన్మ, మానవ జన్మ. నీకెందరు బంధువులున్నా, గుణమంతా సంగీతమున్నా. నీకెందరి బంధువులున్నా, గుణమంతా సంగీతమున్నా. సావు తప్పదోరన్నా, నా మాటే ఖాయమన్నా. సావు తప్పదోరన్నా, నా మాటే ఖాయమన్నా. తుల్లి తుల్లి పడబోకు తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదాయి మానవ జన్మ, మానవ జన్మ. హాయ్ ఫ్రెండ్స్, ఈ వాడ అద్దుకొని.